గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట అరవై ఒకటవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, శతపత్రాప్తుని పొడగని యతిరయమున తిమిర మనగి అగుపడదట్లు అతులిత గురుకృప కలిగిన మతిమంతుల జూచి ఎరుక మరి నిల్వబోదు, సంశయముని మది నిల్పరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతాము శ్రమ పాడి వెదికిన ఈ ఎరుక మరి నిల్వబోదు, సంశయముని మది నిల్పరాదు అని అంటున్నాడు. శతపత్రము అంటే వంద దళములతో కూడినటువంటి ఒక పద్మము. ఆ పద్మమునకు ఆప్తుడు అంటే స్నేహితుడు, అంటే ఆ పద్మమును ప్రకాశింపజేసేటువంటి ఒక ప్రకాశ స్వరూపము. అలాంటి ప్రకాశ స్వరూపమును పొడగని అతిరయమున తిమిరము అణిగి అగుపడదట్లు. మరి అలాంటి ప్రభాత కిరణములను గమనించి వెనువెంటనే వేగముగా చీకటి ఆ ప్రకటముగాక తప్పుకొని లేకపోవచున్నది కదా. మరి ఆ విధంగా ఇక్కడ ఆ స్వయం ప్రకాశ స్వరూపుడైనటువంటి సూర్యుని యొక్క ప్రభాత కిరణములు చీకటి యొక్క స్పర్శకు అందిన వెంటనే క్షణక్షణమునకు చీకటి అదృశ్యమై ప్రకాశము బహిర్గతమగుచున్నది కదా.
చీకటి లేకపోతున్నది కదా, మరి ఎచటికి వెళ్ళినది ఆ చీకటి అని విచారించినా కూడా ఆ జాడ దొరకనిది. కాబట్టి అలా అగపడి అగపడకనే పోవుచున్నది. కాబట్టి మళ్ళీ ఏమంటున్నాడు మరి ఇక్కడ అంటే, మరి తిమిర మణిగి అగుపడదట్లు అతులిత అతులిత గురుకృపకు అతులిత గురుకృప కలిగిన మతిమంతుల చూచి ఎరుక మరి నిల్వబోదు, సంశయముని మది నిలుపరాదు. అంటే అతులితం అంటే అత్యంత గొప్పదైనటువంటి విలువ కట్టలేనటువంటి యొక్క ఆ దైవ దైవానుగ్రహము పొందినటువంటి యొక్క గురు కృపను పొందినటువంటి వారలు వారలే వాళ్ళు అచల ఋషులు, బుద్ధిమంతులు. కాబట్టి ఈ విధముగానే అది ఎట్లనైతే ఆ చీ సూర్యుని చూసి చీకటి లేకపోయినదో, మరి ఈ విధముగానే గురుకృప ప్రసాద సిద్ధి చేత స్వతసిద్ధమయ్యున్న పరిపూర్ణము యొక్క ఉనికి గురు సూచన ద్వారా దృఢపరుచుకున్న వారికి క్రమముగా పరిపూర్ణము యొక్క ఉనికి ప్రకటమై ఎరక యొక్క ఉనికి మరి క్రమశః లేనిదై చివరకు తనకు మూలము గాని స్థానము గాని లేకుండా రద్దగుచున్నది. ఇందుకు ఎట్టి సందేహము లేదు. కాబట్టి మరి ఇది నిలువబోదు, సంశయం ఇంకా నీ మది నిలుపరాదు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ దీనికి సందేహం అనేటువంటిది లేదు. కాబట్టి ఈ విధముగా ఈ గురుకృపకు పాత్రులైనటువంటి వారులు మరి యొక్క ఇందు ఎరక యొక్క వస్తునిచ్చే జ్ఞానము అంటే స్థాన స్వరూప స్వభావములు పరిపూర్ణ సూచన ఆ గురుకృప వలన కలుగుతుంది. కాబట్టి అచలము, బయలు, పరిపూర్ణము అనేటువంటి ఈ యొక్క ఈ స్థితి ఈ మాటల యొక్క వస్తునిశ్చయపూర్వకముగా ప్రముఖముగా దృఢపలసి దృఢపడవలసి ఉన్నది. ఇందులకు గురుకృప అత్యంత అవసరము. ఈ రహస్యమును గురుముఖత దృఢపరచుకొనవలసినదే కానీ మరి వేద వేదాంత శాస్త్రాలలో ఉన్నటువంటి పురాణాలలో ఉన్నటువంటి యొక్క మేము అవన్నీ చదివినాము కాబట్టి మేము దీన్ని తెలుసుకుంటాము అంటే అది నీ వల్ల కాదు అని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి మతుమంతుల చూచి ఎరుక మరి నిలువబోదు, సంశయము నీ మది నిలుపరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతాము శ్రమపడి వెదికినా ఈ ఎరుక మరి నిలువబోదు అని అంటున్నాడు. కాబట్టి మరి ఇక్కడ శృతులు అని అంటే ఈ శృతులు అనేటువంటివి ఏవి ఇక్కడ అని అంటే శృతులు అంటే వేదములు. కాబట్టి ఈ యొక్క వేదములులో చెప్పబడినటువంటి వేద మంత్రములు, ఈ వేదములు అని అంటే ఇప్పుడు మనకు నాలుగు వేదాల నుండి నాలుగు మహావాక్యాలు నిర్ణయం చేస్తున్నారు కదా. ఆ నాలుగు మహావాక్యాలను చెప్పేటువంటి వేద మంత్రములు. మరి ఉపనిషత్తులు అని అంటే భగవంతుని గూర్చి దగ్గరగా చెప్పేటువంటివే ఉపనిషత్తులు. ఉపము అనగా సమీపము, అంటే ఆ భగవతత్వానికి సమీపముగా దగ్గరగా చెప్పేటువంటివే ఉపనిషత్తులు. మరి బ్రహ్మసూత్రములు అంటే ఆ బ్రహ్మమును గురించి చెప్పే అటువంటి యొక్క సూత్రములు. మరి ఈ సూత్రములు, అరణ్యకాలు ఇవన్నీ ఆ ఋషిప్రోక్తమైనటువంటి ఋషులు షడ్దర్శనాలలో షడ్దర్శనాలు సా షడ్దర్శ షడ్దర్శనాలు అనేటువంటి శాస్త్రాలన్నీ కూడా దర్శనాలను చేస్తున్నాయి. కాబట్టి ఒక్కొక్కరొక్క దర్శనాన్ని చేయించినారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఋషులే. మరి వారు చెప్పినటువంటి ఈ యొక్క ఇతిహాసములు అంటే ఈ రాజుల కథలను బోధించేటువంటివన్నీ కూడా, అంటే ఈ అష్టాదశ పురాణాలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ కూడా ఈ యొక్క అష్టాదశ పురాణాలన్నీ కూడా ఇవి ఇతిహాసములు. మరి స్మృతులు అంటే మరి విని అనుభవంలోనికి తెచ్చుకొని చెప్పబడినటువంటివి. కొందరు ఋషులు ఆ వారి యొక్క అనుభవ జీవన విధానమును రాసినటువంటి గ్రంథములు ఉన్నవి కదా. అంటే ఋషుల యొక్క అనుభవమును వారి వారు దేని దేన్నైతే ఆ శాస్త్రాల ద్వారా ఒక్కొక్క దర్శనము చేత ఒక్కొక్క శాస్త్రము ద్వారా ఒక్కొక్క దర్శనాన్ని వాళ్ళు కనుగొన్నారో అలాంటి దర్శనాన్ని అనుభవంలోనికి తెచ్చుకున్నటువంటివే స్మృతులు. కాబట్టి ఆ స్మృతులు రాసినటువంటి వారు మరి భృగు స్మృతి అని కూడా ఉంది. అంటే భృగు మహర్షి యొక్క స్మృతి అంటే అతని యొక్క జీవన విధానము, ఆ యొక్క స్మృతి అనేటువంటిది ఆ విధానములో ఆయన ఎలా ఆయన దర్శించినటువంటి ఆ యొక్క పరమాత్మని ఆ తత్వములో అతడు ఎలా జీవనము గడిపినాడు అనేటువంటి దాన్ని కూడా మరి భృ భృగు భృగు స్మృతి అనేటువంటిది మనకు తెలియజేస్తుంది. మన స్మృతి అనేటువంటివి ఎన్నో ఒక్కొక్కరు ఋషులు ఒక్కొక్క ఋషి ఒక్కొక్కరికి స్మృతి ఉన్నది. మరి మనకు ఈ దయానంద పొన్న మన దయానంద పొన్నాల రాజయోగేంద్రులు అనేటువంటి పీఠాధిపతి కూడా మరి వారి యొక్క అనుభవంలో ఉన్నటువంటివి మరి ఆ యొక్క రాజ విధానం, రాజయోగి విధానం యొక్క అచల పరిపూర్ణ రాజయోగ విధానములో తాను మరి అనుభవములో ఆచరించినటువంటి యొక్క దానిని కూడా మనకు రాజయోగి స్మృతి చంద్రిక అనేటువంటి దానిని కూడా గ్రంథానికి కూడా మనకు పీఠాధిపతి యొక్క ఆ స్మృతిని మనకు తెలియజేస్తుంది కదా. మరి ఆ విధముగా ఈ స్మృతులు అనేటువంటివి ఒక్కొక్క ఋషి ప్రోక్తమైనటువంటివి ఋషులలో ఉన్నటువంటి యొక్క అనుభవం ఏదైతే ఉన్న వాటిన్నింటిని కూడా తెలియజేసేటువంటివి ఈ స్మృతులు. కాబట్టి మరి ఈ విధముగా మరి ఈ విధముగా ఏమంటున్నాడు ఇక్కడ అంటే, మరి ఇతిహాసముల యందు శతతాము శ్రమపడి వెదికిన ఈ ఎరుక మరి నిలువబోదు, సంశయముని మది నిలుపరాదు అని అంటున్నాడు. కాబట్టి ఈ విధముగా శృతులందు స్మృతులందు ఇతిహాసములందు అనగా ఈ అష్టాదశ పురాణములు, ఉపపురాణములు, శాస్త్రములు, వేదములు, వేదాంతములు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అరణ్యకాలు ఇవన్నిటినీ మరి శ్రమపడి వెదికినా, ఎంత పరిశోధన గావించి విచారించినా ఈ మూలము మూలము ఈ ఎరుక మరి నిలువబోదు. ఎంత పరిశోధన గావించి విచారించినా ఈ ఎరుక బ్రహ్మమునే తెలియజేస్తున్నాయి కానీ మరి ఎరుక లేని విధానాన్ని మాత్రము అవి తెలియజేయలేవు. కాబట్టి శ్రమపడి వెదికిన ఈ ఎరుక మరి నిలువబోదు అంటున్నాడు. కాబట్టి ఎంత పరిశోధన గావించి విచారించినా వీటన్నింటినీ, వేదాలని, శాస్త్రాలని, పురాణాలని, బ్రహ్మసూత్రాలని, ఉపనిషత్తులని ఇవన్నీ కూడా విచారించి మరి విచారించి వెదికినా కూడా ఈ యొక్క గుర్తెరిగే శరీరాన్ని అటువంటిది నేననే బ్రహ్మమునే నిలుపుతున్నాయి. కానీ నేననేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ ఎరక బ్రహ్మము లేనిదని అటువంటిది భావాన్ని తెలియజేయలేవు. కాబట్టి కేవలం శివరామ దీక్షిత సిద్ధాంతం అనేటువంటి అచల ప్రబోధ ద్వారానే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము శాశ్వతముగా ఇది నిలవబోదు. దేనిని అంటే వీటి అన్నిటి యొక్క సారాంశాన్ని కూడా తీసుకొని శివరామ దీక్షితులు చేసినటువంటి యొక్క అచల గ్రంథము ద్వారానే మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ ఎన్ని శోధించినా కూడా తనను నిలిపేటివే కానీ తనను లేకుండా చేసేటువంటివి కావు. కేవలం అచల ప్రబోధ మాత్రమే, ఈ యొక్క అచల విద్య మాత్రమే, ఈ అచల గురు ప్రబోధ మాత్రమే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని స్థిరంగా స్వాస్థంగా నిల్వల నిలువ లేకపోతుంది. ఎరుక చూసిన వెంటనే మతిమంతుల సూచి ఎరుక మరి నిలువబోదు. అలాంటి అచల ఋషుల చెంత ఈ ఎరుక అనేటువంటిది నిలబడుతుందా అంటే నిలబడక లేకపోతుంది. తన యొక్క మరి మూలము తనకే లేకపోవడం వలన స్వతసిద్ధమైనటువంటి అచల పరిపూర్ణ పరభావ్యము యందు తనకు మూలము కానీ స్థానము కానీ లేదని మరి తానే లేకపోవచ్చున్నది అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.